నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గంజాయి అమ్మకాలు సాగిస్తున్న పేరుగాంచిన నేరస్తుడు చందుతో పాటు మరొక ఇద్దరు విక్రయదారులు అదుపులోకి తీసుకున్న రూరల్ పోలీసులు. గుడివాడ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ గంగాధర్ రావు మాట్లాడారు. శ్రీకాకుళం జిల్లా సెలేరుకు చెందిన గంజాయి విక్రయదారుడు చందుపై నిఘా ఉంచి ఇతనితో పాటు గుడివాడ, పెదపారుపూడి గ్రామాలకు చెందిన జగన్నాథం, లోకేష్ మరియు చల్ల యేసు అనే ఇద్దరిని అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. తప్పించుకున్న వారిని త్వరలో అరెస్టు చేస్తామని ఎస్పీ తెలియజేశారు. ధైర్య సాహసాలతో పట్టుకున్న సిసిఎస్ కానిస్టేబుల్ ఉషని ఎస్పీ అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్పీ కానిస్టేబుల్ ఉషతో పాటు CCS CI Ramanamma, rural CI Someswararao, SI Chantibabu సిబ్బందికి నగదు రివార్డులు అందజేశారు.
అమ్మో, నా ఇది ఎవరు అన్నాడా నీకు?
ఈ యొక్క గాంజాకు సంబంధించినటువంటి స్క్వాడ్స్ని మేము ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో డిస్ట్రిక్ట్ స్క్వాడ్, అట్లాగే ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క స్క్వాడ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడైతే ఈ గాంజా అనేటువంటిది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరు ట్రాన్స్పోర్టర్స్ ఎవరు ఉన్నారు, ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, వీటన్నింటి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నెల 19వ తేదీన మనకి వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి అలాగే తన యొక్క ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఈ గాంజా సేవిస్తున్నారు, ఏదో క్యారీ చేస్తున్నారు బ్యాగ్లో అనేటువంటి సమాచారం రావడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా ఈ యొక్క గాంజాకు సంబంధించినటువంటి స్క్వాడ్స్ని మేము ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో డిస్ట్రిక్ట్ స్క్వాడ్, అట్లాగే ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క స్క్వాడ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడైతే ఈ గాంజా అనేటువంటిది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరు ట్రాన్స్పోర్టర్స్ ఎవరు ఉన్నారు, ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, వీటన్నింటి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నెల 19వ తేదీన మనకి వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి అలాగే తన యొక్క ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఈ గాంజా సేవిస్తున్నారు, ఏదో క్యారీ చేస్తున్నారు బ్యాగ్లో అనేటువంటి సమాచారం రావడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా మా సిసిఎస్లో పనిచేసేటువంటి నాగ ఉషారాణి అనేటువంటి కానిస్టేబుల్ వెంటనే తను ఒక్కతే అయినా కూడా అంటే షార్ట్ టైం మనకి ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురులో ఇద్దరు పారిపోయినారు. ఒక మనకి విశాఖపట్నం ప్రాంతంలో నీలజాతర దారకొండ గూడెం కొత్త వీధి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు ఈ యొక్క గాంజాను తీసుకురావడం జరుగుతోంది. సో దీన్ని మేము గమనించాం. అంతేకాకుండా వీళ్ళ ట్రాన్సాక్షన్లో భాగంగా అతను కోడా నీలాధర్రావు అలియాస్ చందు అతను ఇక్కడికి రావడం, వీళ్ళకి డబ్బులు ట్రాన్సాక్షన్ విషయంలో మిగిలిన డబ్బులు కలెక్ట్ చేసుకునే విషయంలో ఇక్కడ రావడం, వీళ్ళందరూ కూడా మేము పెట్టినటువంటి నిఘాలో దొరికిపోవడం జరిగింది. సో దీంట్లో గాంజాకు సంబంధించిన కేసులు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, బెయిల్ కూడా వచ్చేటువంటి అవకాశం తక్కువ. సో వీళ్ళందరూ కూడా లోపల ఉండాలనేటువంటిదే మా యొక్క లక్ష్యంగా మేమందరూ కూడా సమిష్టిగా పనిచేస్తున్నాము. దీంట్లో కోఆపరేషన్ అందరిది బాగుంది. నిన్న క్రైమ్ రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా అధికారులందరూ కూడా దాన్నే స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అలాగే గాంజా కాకుండా ఇంకా other priorities like crime against women, cyber crimes, అట్లాగే మా యొక్క రోడ్ యాక్సిడెంట్స్ కానీ, అట్లాగే men and families police department సంబంధించిన వెల్ఫేర్ కానీ మేము ప్రయారిటీస్గా పెట్టి పనిచేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద కూడా మేము ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం జరిగింది. ఏవైతే కేసులు ఇప్పటివరకు ఉన్నాయో వాటన్నింటినీ కూడా త్వరితగతిన ఛార్జ్షీట్లు వేయటం, అట్లాగే వేసినటువంటి వాటిని ట్రయల్స్ మానిటరింగ్ చేయటం, ఇలాగా మంచి వర్క్ మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఉన్నాము. దానికి గాను మన జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి సబ్ డివిజన్ లెవెల్ ఈ యొక్క నార్కోటిక్ సంబంధించినటువంటి యాంటీ నార్కోటిక్ స్క్వాడ్స్ 4, అలాగే జిల్లా వ్యాప్తంగా ఒకటి.
పెడన పురపాలక సంఘం పరిధిలో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, స్థానిక శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ సహకరిస్తారని మాజీ శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ తెలిపారు. ప్లాంట్ ఏర్పాటుపై పట్టణంలోని మార్కెట్ యార్డులో సోమవారం ప్రజా ప్రతినిధులు అధికారులతో అవగాహన సదస్సు జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంపీ బాలశౌరి, శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, మాజీ శాసనసభ్యులు బూరగడ్డ వేదవ్యాసులు హాజరయ్యారు.
మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ అనేక రకంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు, అదే రకంగా దానికి అవసరమైనటువంటి నిధులు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారం చాలా ఉంది కాబట్టి మరి కొంత ఏదన్నా కేంద్ర ప్రభుత్వం సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఏ రకంగా నిధులు తీసుకురావాలి, ఆ తెచ్చినటువంటి నిధులు పర్ఫెక్ట్ గా ఒక పని కోసం ఉపయోగపడుతున్నాయా లేదా. మరి ఇందాక వేణుగారు చెప్పినట్టుగా సివరేజ్ ప్లాంట్ గురించి స్థలం విషయంలోనైతేనివ్వండి, ఇది 100% యూటిలైజ్ అయిందా లేదా అనేటువంటి విషయం కానీ అవన్నీ మీరు ఇంకొకసారి కూడా కూలంకషంగా మీరు చర్చించుకోండి. తెచ్చేటువంటి డబ్బు కరెక్ట్గా ప్రజలకి సద్వినియోగం కావాలి, తద్వారా ఆ సమస్యలు కూడా పరిష్కరించుకోగలగాలి. అది ప్రధానమైనటువంటి విషయం. మరి ఈరోజు మనకి ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ వాళ్ళని డబ్బులు అడిగే పరిస్థితిలో మనం లేము, వాళ్ళు అడిగినా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేరు. దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు ఉన్నాయి. వాటికి వడ్డీ కట్టి నెలకి వచ్చేటప్పటికల్లా జీతాలు ఇవ్వడానికే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది. అందుకనే మరి గత 5 సంవత్సరాల్లో కూడా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు దాదాపు ఒక 70-80 కోట్ల రూపాయలతోటి అనేక సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి అనేక గ్రామాల్లో చిన్న చిన్న బ్రిడ్జ్లు అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి చేశాం. ఈ సంవత్సరం ఈ రానున్నటువంటి 5 సంవత్సరాల్లో కూడా దాన్ని దాదాపు 100 కోట్ల పైన తీసుకురావాలనేటువంటి ఒక పట్టుదలతోటి మీ పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేస్తాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. మరి డ్రింకింగ్ వాటర్ సమస్య ప్రధానమైనటువంటి సమస్య. పక్కనే కృష్ణానది ఉన్నది. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఎప్పుడు వరద వచ్చినా వందల టీఎంసీ.
దృష్టిలో కూడా మేము పెట్టడం జరిగింది. ఆయన కూడా మనం ఒక్కసారి చెప్తేనే మర్చిపోకుండా దాన్ని ఫాలో అప్ చేసి మళ్ళీ ఆయన దాన్ని గుర్తుంచుకుని మొన్న వచ్చినప్పుడు కూడా అన్న క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంలో మరి ఎంపీ గారు వచ్చి దాన్ని ఏం చేద్దాం, ఎలా చేద్దాం అవన్నీ కూడా డీటెయిల్డ్ గా ఒక రిపోర్ట్ తయారు చేసి చెప్పండి అని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. మళ్ళీ మొన్న ఈ రోజు మనం ఒక మీటింగ్ పెట్టుకుని దాన్ని ఏ విధంగా ప్రొసీడ్ చేయాలి, ఒక సీరియస్ ప్లాంట్ అనేది ఎస్టిపి ప్లాంట్ అనేది పెట్టుకుని దాన్ని ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నటువంటి రీసైక్లింగ్ చేస్తే మనకి ఏమైనా యూస్ఫుల్ అవుతుందా, యూస్ఫుల్ అయితే మనం దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎంత ఎస్టిమేషన్ కాస్ట్ అవుతుంది, పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా డీటెయిల్స్ నాకు అందజేయడం చేయండి. దాని ప్రకారంగా ఫాలో అప్ చేసి నేను నిధులు కేటాయించి పెడన పట్టణంలో ఉన్నటువంటి వాసులందరికీ కూడా మంచి చేయాలన్నటువంటి లక్ష్యం పెట్టుకున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ రోజున ఏదైతే మరి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి మనకి, సీవేజ్ ప్లాంట్ పెట్టడం వల్ల ఇందాక కమిషనర్
అది హౌసింగ్ పనికిరాదు, అది పనికిరాదు.
అట్లాగే సార్ మనకి
అది చాలా లో లెవెల్ కనుక అప్పుడు డంపింగ్ అనేది ఉపయోగపడుతుందని చెప్పి అక్కడ పెట్టాం. అది
అలాగే సార్ కొంచెం తాగునీరు కూడా ఇబ్బంది సార్. వేసవకాలంలో మనకి మెయిన్ చెరువు నుంచి వస్తానికి మధ్యలో పైపులు అర్ధరాత్రి పూట పగలగొడటం జరుగుతుంది సార్. త్రాగునీరు అందటం కూడా ఇబ్బందిగా ఉంది. రోజు విడిచి రోజు ఇచ్చే పరిగణనలో ప్రతిరోజు ఇచ్చే దట్టుగా వసూలు చేస్తున్నారు అమౌంట్. మంత్లీ వారీగా ఒకరు మంత్లీ వారి ఇచ్చినట్టుగా అమౌంట్.
ఇక జరగదులే. ఆ గవర్నమెంట్ పోయింది.
ఇంకొకటి ఏంటంటే మనకి చుట్టూ మన ప్రాంతంలోనే 5 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు ఉన్న చెరువులు ఉన్నాయి సార్.
ఇప్పుడు మా
ఆ చెరువులు కూడా ఆక్రమణకు గురైన ఆ చెరువును వెలికి తీస్తే మనం ఫిల్టరింగ్ ఇక్కడే చూసుకుని ఆ వేసవికాలంలో త్రాగునీరు మన దగ్గర నుంచి అందించవచ్చు అని నా అభిప్రాయం సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.